Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఐదవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా స్టాకు అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికన్నా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా మదనపల్లి విషయానికి వచ్చి ఇక్కడ స్టాక్ చూసుకుంటే ఇక మొట్టమొదటిసారి వేలంపాట ప్రారంభమయ్యే భాగ్యలక్ష్మి, జీపీఆర్, పీవీఎస్, మదీనా, జేబీటీ ఈ లైన్ కానివ్వండి. ఇంకా కింది పక్క సిఎంహెచ్, టీవీఎస్, ఎంఆర్, కేఏకేజీ ఈ లైన్ కానివ్వండి. ఇక మెయిన్ గేట్ కల్లా ఎంఎస్ఆర్, ఎస్ఎల్ఎన్, ఎస్పీజే, ఎంఎండి ఈ లైన్ కానివ్వండి. అన్ని పక్కల చూసుకుంటే దిగుమతి అయితే కొన్ని మండీలకి నిన్నలాగా వచ్చిన చాలా మండీలకైతే నిన్నకంటే దిగుమతి తగ్గింది. టోటల్గా ఇంచుమించుగా చూసుకుంటే వాళ్ళు ఇచ్చిన సమాచారం ఒక పదహైదు ఇరవై శాతం వరకు అయితే దిగుమతి తగ్గిందని సమాచారం. ఇక ధరలు చూసుకుంటే నిన్న చూసుకుంటే రెండు వందల ఇరవై రూపాయలు. ఇంకా యాక్షన్కి స్టార్ట్ కాలేదు. ఇంకా నిన్న ధరలే వెళ్తాయా లేక నిన్నకంటే పెరుగుతాయో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు ఇక్కడ పెద్ద మార్పు ఏం లేదు. ఒకటో రెండో ఐటాలు మాత్రం నూట నలభై రూపాయలు సూపర్ టాప్. డెబ్బై రూపాయల నుంచి నూట పది రూపాయల వరకు అయితే క్లాస్ కాయలు పడుతున్నాయి. ఇరవై రూపాయల నుంచి అరవై డెబ్బై రూపాయల లోపలైతే సెకండ్ క్వాలిటీలు మీడియాలు అయితే ఇవైతే కలికిరిలు పలుకుతున్నాయి. కలికిరి ఈరోజు నూట నలభై రూపాయలు టాప్ రేటు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.